गुड मॉर्निंग गुड मॉर्निंग भाई लेटर बोल पे वेपर्स इंक्लूडिंग द लिस्ट ऑफ बिजनेस आर डीम टू हैव बीन लेड ऑन द टेबल द हाउस

రావు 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 ఎవరు రావు ఎఫ్ఎం గారు ఎఫ్ఎం గారు ఎఫ్ఎం గారు మారుతారం ప్రభుత్వం వినండి చెప్పను బాబు ఎనకుండు ఉండు నీ సీట్లో ఉండు స్వామి అధ్యక్ష విను ప్లీజ్ ప్లీజ్ నిన్న సభ దృష్టికి సభ్యులు తీసుకొచ్చారు తమరు కూడా చైర్ నుంచి కూడా ఎక్స్ప్రెస్ చేశారు అధ్యక్షుడు ప్రభుత్వానికి ఎక్కడా కూడా ఈ చైర్మన్ ని ఈ మీటింగ్ కి పిలవకూడదు లేక శిలాఫలకాల మీద పేర్లు వేయకూడదు ఇట్లాంటి ఆలోచనలు ఎక్కడ కూడా లేవు ఎందుకు అని అంటే ఎస్పెషలీ మా మా పార్టీలో మాకు వచ్చేటువంటి ట్రైనింగ్ అంతా కూడా ఫస్ట్ నందమూరి తారక రామారావు గారి దగ్గర నుంచి ఇక్కడ దాకా కూడా డెమోక్రసీ డెమోక్రసీలో లెజిస్లేటివ్ ఇన్స్టిట్యూషన్స్ ట్రైనింగ్ క్లాసులు ఉన్నాయి అధ్యక్ష ఆ ట్రైనింగ్ క్లాసుల్లో ఎంత అత్యున్నత స్థానంలో ఉండేటువంటిది శాసనసభ ఆ శాసనసభలో మరింత అత్యున్నత స్థానంలో ఉండేటువంటిది చైర్మన్ అనేటువంటిది మాకు బేసిక్స్ తో నేర్చుకున్నాం అధ్యక్ష ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్కరం కూడా సో ఆ చైర్ గౌరవానికి తగ్గట్టుగానే బిహేవ్ చేయాలని మేము కోరుకుంటాం తప్ప ఎక్కడా కూడా ప్రభుత్వానికి దర్ ఇస్ నో ఇంటెన్షన్ అధ్యక్ష ఎక్కడైనా పొరపాట్లు జరిగి ఉంటే విల్ గెట్ ఇట్ ఎగ్జామిన్ మీ దగ్గరకే దాని పూర్తి వివరాలతో మీ దగ్గరకే వస్తాం అనేటువంటిది కూడా తెలియజేస్తున్నాం భవిష్యత్తులో కూడా ఇట్లాంటివి ఎక్కడా కూడా రిపీట్ కాకుండా చూస్తామనేటువంటిది మీకు మీ ద్వారా సభ్యులకు కూడా తెలియజేస్తున్నా దయచేసి కోఆపరేట్ చేయండి ఎందుకనంటే ఇవాళ జిఎస్టి బిల్ అధ్యక్ష లక్షల మందికి మనము రిలీఫ్ ఇచ్చేటువంటి జిఎస్టి బిల్ సభ ముందు ఉంది దాన్ని పాస్ చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది దాంతోపాటి నాలా బిల్ ఉంది సో ఇట్లాంటి ఇంపార్టెంట్ గవర్నమెంట్ బిజినెస్ ఉంది కాబట్టి మీ ద్వారా సభ్యుల్ని కూడా కోరుతా ఉన్నా మీరు కూడా చాలా మ్యాగ్నానిమస్ గా నేను అసలు ఈ డిస్కషన్ చేయడానికి కూడా ఇష్టపడను అని కూడా చెప్పారు అండర్స్టాండ్ ది పెయిన్ బట్ ఇది ఎక్కడ ఇంటెన్షనల్ గా జరిగిందా అన్ఇంటెన్షనల్ గా జరిగిందా అనేటువంటిది ఒకసారి ఎగ్జామిన్ చేసి మీ దృష్టికి తీసుకొస్తాం అధ్యక్ష దయచేసి సభ్యుల్ని కూడా కోఆపరేట్ చేయమని చెప్పి కోరుతా ఉన్నా प्लीज प्लीज यार वो कर मार प्लीज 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 तो लोग बड़ा इधर जब तक मैं नहीं जा रहा लेकिन शुरू जब तक मैं नहीं जा रहा के मरो तो सारी कोण परपाट जाने दें जब पर केड़ा लास्ट टाइम वो बोलता है कि चलो गाने के केड़ा बजाने इधर जाने प्लीज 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 यार वो मार प्लीज मरो तो जाने कि पहले इधर जाने के प्लीज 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 यार वो भी कर ప్లీజ్ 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 గారు మాట ఎల్ఓపి గారు మాట సార్ అధ్యక్ష ఇప్పుడు శాసనసభ వ్యవహార మంత్రి గారు చెప్పారు అధ్యక్ష ఇంత ముది రిపీటెడ్గా జరుగుతుంది అధ్యక్ష ఒకసారి అయితే ఓ రెండో సార్ దాన్ని సమాయించుకుంటారు తత్తుకుంటారు దాన్ని వెరిఫై చేసుకుంటారు అని చెప్పడానికి అవకాశం ఉంది అధ్యక్ష ఇది రిపీటెడ్గా ఈ కార్యక్రమం జరుగుతుంది అధ్యక్ష దాంతోపాటు బిల్స్ అన్నారు మేము ప్రభుత్వం తాలూకా దైనందిక డే టు డే యాక్టివిటీలో మీ బిల్స్కి వాటికి మేము వ్యతిరేకం కాదు అధ్యక్ష రాజ్యాంగబద్ధంగా స్ఫూర్తితో ఏదైనా బిల్లు వస్తే దానికి మేము వ్యతిరేకిస్తాం తప్ప ఈ జిఎస్టీ బిల్లు వాటికి మేము వ్యతిరేకం కాదు అధ్యక్ష ఎందుకంటే అవన్నీ జూకోస్తో కోసం ప్రభుత్వం నడబోసిన పరిస్థితి అది ప్రజలకి అవసరమైన పరిస్థితి కాబట్టి దాని మేము వ్యతిరేకం కాదు అిక్ష కానీ ఇది ఎక్కడ దీనికి ఎన్ ఉండాలి అధ్యక్ష దీనికి ఎన్ పాయింట్గా ఉండాలి ఇవాళ జరిగిన ఈ తలకి ఈ వైలేషన్కి ఇది చాలా పెద్ద పెద్ద వైరేషన్ అధ్యక్ష ఇక్కడే కాదు అధ్యక్ష గ్రామీణ జిల్లాలో పోతే క్షేత్రస్థాయికి పోతే అసలు ప్రోటోకాల్ ఎమ్మెల్సీలు అంటే ప్రోటోకాల్ పాటించకంట వాళ్ళకి వాళ్ళ పిల్లలనే పిల్లకంట వాళ్ళు చూస్తే ఏదో దృష్టి చూసినట్లు ఎంత అధ్యక్ష సారీ టు సే ఏమనుకో దయచేసి మంత్రులు అందరూ ఉన్నారు మీరు కూడా ఉన్నారు అందులో ఎమ్మెల్సీలు కూడా ఉన్నారు ఇవి అందరూ క్యాంటీన్కి వెళ్ళండి అధ్యక్ష క్యాంటీన్లో ఎమ్మెల్యే క్యాంటీన్కి ఎమ్మెల్సీ క్యాంటీన్కి ఒకసారి మీరు పర్యవేక్షణ చేసిన తర్వాత మీరు చేయండి అధ్యక్షు మాట్లాడు చూడండి అధ్యక్ష ఒకసారి ఒకసారి మరి ఒకసారి వెళ్ళి మీ ఎమ్మెల్సీ ఎమ్మెల్సీ వైసీపీ ఎమ్మెల్సీ కాదు వైసీపీ ఎమ్మెల్సీ కాదు వైసీపీ పాటు కూటమి ఎమ్మెల్సీ కూడా ఉన్నారు అందరు అందుకే సారీ చూస్తే ఇది మాట్లాడకూడదు చిన్నతనంగా ఉండదని నేను చాలా అని మీకు చెప్పారు అధ్యక్షకుంటే సభలో సభ దృష్టికి ఎల్ఓపీ గారు కొన్ని విషయాలు తీసుకొచ్చారు నాకైతే ఆశ్చర్యంగా ఉన్నాయి నాకు తెలిసి దిర్ ఇస్ ద సేమ్ కాంట్రాక్టర్ హూ ఇస్ సప్లైంగ్ ఫర్ కాఫీ అండ్ టీ అండ్ టిఫిన్ లంచ్ దేర్ అండ్ హియర్ దిస్ నో డిఫరెన్స్ నిజంగా చెప్తే నాకు కూడా అట్లాంటిది ఉందా అనేటువంటి ఒక అనుమానం వస్తుంది డెఫినెట్ గా బిలో ది డిగ్నిటీ అందరూ కూడా టీడీపీ సభ్యులు కానివ్వండి వైసీపీ పది సార్లు తీసుకొచ్చారు నేను సెక్రటరీ పదే పదే చెప్పాను పదే పది చెప్పి తప్పండి అక్కడ వేరే కాపీ పెట్టడం ఇక్కడ వేరే కాపీ పెట్టడం అక్కడ గ్రీన్ టీ పెట్టడం ఇక్కడ పెట్టకపోవటం కౌంటర్లు పెడితే అయిపోయేది కదా అంటే ఓకే అదే సార్ దీన్ని దీ దీని గురించి ఎంత తక్కువ మాట్లాడితే అంత బెటర్ మనకి వి హ్యావ్ నో నో మై ఓన్లీ సబ్మిషన్ ఇది బాగోదు దీని గురించి ఎంత తక్కువ మాట్లాడితే అంత బెటర్ వి హావ్ బెటర్ థింగ్స్ టు డిస్కస్ వన్స్ అగైన్ ఐ పిన్ ఐ రిక్వెస్ట్ ది మెంబర్స్ టు కో ఆపరేట్ విగార్ హలో ఎల్ ఓపీ గారు ఇప్పుడు నా నా తాలూకా అభిప్రాయం ఏంటంటే సరే ఇప్పుడు అందరూ కూడా ఈ జరిగినటువంటి సంఘటనల పట్ల నిరసనగానే ఉన్నారు కనుక ఈ టీ బ్రేక్ లో ఎప్పుడో ఎఫ్ఎం గారు మీరు ఇంకా ఎవరైనా ఇంపార్టెంట్ మినిస్టర్స్ ఎవరైనా వచ్చి ఇక ముందు మాట్లాడాలి ఇప్పుడు జరిగిన దానికి ఏం ఒకసారి మాట్లాడుకుని లాస్ట్ రోజు కాబట్టి మనం బిజినెస్ ముందుకు బిల్స్ బిల్స్ గవర్నమెంట్ బిల్స్ ఉన్నాయి ముందుకెళ్తే సభాపతిగా మీరు మేము వచ్చి అంగీకరించాలి అంగీకరిస్తాం కూడా అంగీకరించాలి అంగీకరిస్తాం అందులో ఏ విధమైన ఈ విషయం ఇది మీకు సంబంధించింది మీకు కొన్ని డెలిక్రసీ ఉంటుంది మీకు కొన్ని ఇబ్బందులు ఉంటాయి లేకపోతే బయట ప్రపంచానికి వచ్చి ఉంటుంది కాబట్టి ముందు ఇష్యూని ముందు తమ దగ్గర తేల్చ తేల్చిన ముందు మాట్లాడిన తర్వాత కావచ్చు ఒక గంట తర్వాత పెంచండి మాకు అభ్యంతరలేదు కానీ ముందు ఈ ఇష్యూకి ఒక పరిష్కారం తీసుకురండి నేను ఫ్యూచర్ జరగంట ఇందాక మంత్రి గారు చెప్పినట్టు మంత్రి గారు చెప్పినట్టు ఆ భోజనం గురించి మాట్లాడుకోవడం బాగోదు మనందరం కూడా ఇక్కడ అంటే అదొక చిన్న విషయం బాధిత ప్రభుత్వం బాధిత ప్రభుత్వం మీరు అందరూ సానుకూలంగా ఉన్నారు కాబట్టి సమస్య పట్ల ఒక పావని మాట్లాడి క్లోజ్ చేసుకుంటే కంటిన్యూ చేసుకోవచ్చు మీరే ఏమంటారు సార్ నేను చెప్పాల్సిన ఆలోచనలు చెప్పాను దెన్ ఇట్ ఇజ్ అప్ టు ది లీడర్ ఆఫ్ ది అపోజిషన్ టు డిసైడ్ అండ్ తమరు చైర్మన్ నుంచి రూలింగ్ ఏమండదు మీరు ఎట్లా చెప్తే అట్లా చేద్దాం

స్టార్ట్ చేసాం కాబట్టి కొంచెం స్టార్ట్ చేశాము కాబట్టి టీ బ్రేక్ తీసుకుందాం టీ బ్రేక్ ఉన్నాయి అధ్యక్ష మా ప్రసిద్ధి ఉన్నాయి ఆమురు అధ్యక్ష మా ఉన్నాయి మాకు కూడా ఇంపార్టెంట్ ప్రసిద్ధి ఉన్నాయి అమ్మో మాకు కూడా ఉన్నాయి మా ప్రసిద్ధ ఉన్నాయి మా ఉన్నాయి దయచేసి మా ప్రసిద్ధి ఉన్నాయి మా ప్రసిద్ధ ముందు విషయ్ పరిష్కారం చేసిన తర్వాత దాని కోయండి మాకేం పెద్దలేదు సార్ ఫ్లోర్ కన్నా బెటర్ ప్లేస్ ఉంటుందని నేను అనుకోను అధ్యక్ష తమరి చేంబర్ లో జరిగేదానికి ఇక్కడ జరిగేదానికి పెద్ద తేడా ఏమి ఉండదు ఫ్లోర్ కన్నా బెటర్ ప్లేస్ ఉంటది అనేటువంటిది ఏమైనా ఎల్ఓపి గారు అనుకుంటే అది ఫైన్ అధ్యక్ష నేను ఇంత క్లియర్ గా చెప్పాను గవర్నమెంట్ సైడ్ నుంచి సార్ సార్ కూడా చాలా వి వి ట్రై ట్రై టు టు గెట్ గెట్ బేసిక్ డీటెయిల్స్ ఇప్పటిదాకా చైర్మన్ గారితో మేము ఇంతవరకు మాట్లాడలేదు కాబట్టి ఆ డీటెయిల్స్ అన్ని సభ ముందు పెట్టడం బాగాలేదని నేను పెట్టడం లేదు ఇన్ఫాక్ట్ వీ హావ్ సర్టన్ బేసిక్ ఇన్ఫర్మేషన్ విచ్ ఇస్ కాంట్రడీ టు వాట్ యు ఆర్ సేయింగ్ అందుకనే నేను సభ ముందు పెట్టట్లేదు ఫైన్ మీరు మీరు కోరుకునేది అదే అయితే అక్కడే వివరాలు ఇస్తాము మీరు కోరుకునేది కానీ నేను నా రిక్వెస్ట్ వన్స్ అగైన్ సభ జరగనీయండి చైర్మన్ గారు అవుట్ చెప్పారు టీ బ్రేక్లో కలుద్దామని విల్ మీట్ ఇన్ ది టీ బ్రేక్ అండ్ టేక్ ది బిజినెస్ ఫర్దర్ అధ్యక్ష మీరు ఏదైతే ప్రభుత్వం ప్రతిపాదిస్తుందో ప్రభుత్వం ప్రతిపాదిస్తుందో ప్రభుత్వం ప్రతిపాదిస్తుందో మేము వచ్చి మేము చెప్పట్లే మాకు మిస్ గారు చెప్పారు కాబట్టి అవసరం మాకు అభ్యంతరం లేదు టీ బ్రేక్ లో బ్రేక్ కంటే ముందు బ్రేక్ ఇచ్చి ఇచ్చేసి టీ బ్రేక్ పోస్ట్ పోస్పోన్ చేయండి టీ బ్రేక్ మానియండి టీ బ్రేక్ టీ బ్రేక్ అనుకోండి అనుకోండి अंकल <laughs> ఈ లో తీసుకుందాం ఉన్నారు కదా ఈ లో తీసుకుందాం ఉన్నారు please please లే ప్లీజ్ టీ చెప్తాను అన్నారు కదా టీ బ్రేక్లో కూర్చొని ప్లీజ్ ప్లీజ్ పరేట్ చేయండి రోజు చాలా చాలా బిజినెస్ ఉంది బిల్స్ ఉన్నాయి ప్లీజ్ టీ టీవీ లో కూర్చుందాం అండి టీ టీవీ లో మాట్లాడదాం టీ టీవీ లో మాట్లాడదాం ఉన్నారు కదా